నమస్కారం మిత్రులు, వీడియోలకి స్వాగతం. ఈ వీడియోలో మీకు చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, ఇప్పుడు ఈ మధ్య నడుస్తున్న టాపిక్ ఏంటంటే కుక్కల పట్ల. అయితే ఈ కుక్కలు అనేటివి చాలామందికి వాటిని పెంచుకోవడం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఒకసారి తెలిసి తెలియకుండా మనం వాటికి ఆహారం కానీ మనము తెలియకుండా వేసినా కానీ అవి మళ్ళా ఓసారి చూసాయంటే మనను గుర్తుపడతాయి. అంటే విశ్వాసం విషయంలో అంత చూపుతాయి కాబట్టి ఈ కుక్కలు అనేటిది మానవ మనుగడలో చాలా ముఖ్య పాత్ర పోషించింది. కాబట్టి ఒక రకంగా ఈ వీటి బాధ ఉన్నా కానీ ఆ కుక్కలకు ఆహారం లభించక పోషణ కరువై ఆకలితో నిస్సహాయంగా ఉన్న పసివారిని అటాక్ చేయడం జరుగుతుంది. వాస్తవానికి అవి అంత కఠినమైనవి కావు. ఆ కుక్కలను ఆ విధంగా పెంచిన యజమానులు ఆ పెంచి ఆ విధంగా పెంచి వాటిని ఏం చేస్తున్నారంటే ఆ యజమానులు కొన్ని రోజులు కాగానే వాటిని విడిచిపెట్టడం జరుగుతుంది. ఏదో అయిందని సినిమా రాని రాని వాటిని విడిచి రోడ్డు మీద విడిచిపెట్టడం వల్ల ఏమవుతుందంటే అవి అప్పటి వరకు మంచి తిని తిని ఉన్న అవి ఈ బయటకు వచ్చేసరికి వాటికి ఆకలి విపరీతంగా ఆకలి అయ్యి నిస్సహాయ స్థితిలో ఉన్న ఒక పెద్ద మంచి వ్యక్తి ఒక కట్టె పట్టుకుని ఉంటే అవి బెదురుతాయి. కానీ నార్మల్గా నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళను అటాక్ చేయడం జరుగుతుంది. ఇదే బాధాకరం. ఈ అది అది వీటు ఇప్పుడున్న పరిస్థితుల్లో పసివారిని అటాక్ చేయడం ఇది చాలా బాధాకరంగా ఉన్నది. ఎటు ఇటు చూస్తే ఇటు బాధ, ఇటు అంటే ఒక సమ్ ఒకటి ఒక పని చేసేటప్పుడు ప్రతికూలాలు ఉంటాయి, అనుకూలాలు ఉంటాయి. దానికి తగ్గట్టుగా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. కానీ మనం ఇటు సైడ్ ఆలోచిస్తే అరే చిన్న పాపను అటాక్ మంచి ఆ పని వాళ్ళను వాళ్ళను అటాక్ చేయడం, వాటి వల్ల వాళ్ళకి విపరీతమైన వ్యాధులు రావడం, అది అది ఇట్లా బాధ ఉంటే పాపం మంచిగా విశ్వాసం ఉండే జంతువు అట్లా అని ఎటు ఇటు చూసుకున్న బాధే ఉండేది ఫ్రెండ్స్. కొన్ని విషయాలు అట్లనే ఉంటాయి, మనం ఎటు తేల్చుకోలేము.
దయచేసి ఈ కుక్కలకు మీరు వీలైనంత వరకు మీరు ఆహారాన్ని, ఇప్పుడున్న కుక్కలను వాటికి ఆహారాన్ని మీ ఇంట్లోకి వస్తే మిగిలిన ఆహారం వేయడానికి ట్రై చేయండి. ఇలాంటి అటాకింగ్ చేయకుండా ఉంటాయి. ఈ ప్రకృతిలో మనము మన మనతో పాటు ఆ ప్రకృతిలో మమేకమైన జీవరాశులు అవి కూడా మన ఒక్కల మనుషుల మొక్కలే కాదు, ప్రతి ఒక్కటి మన మన రకంగా ఈ భూమిపై జన్మించిన జీవులే. కాబట్టి వాటి వాటిని వాటిని వాటికి క్రమశిక్షణబద్ధంగా వాటికి ఆహారం పెడితే అటాక్ చేయవు. కుక్కలు అనేటివి చాలా విశ్వాసమైనవి కాబట్టి మనం వాటిని వదలలేము. ఈ వాటి వల్ల అయ్యే మన ప్రజలను మనం వాళ్ళను ఎవరిని కాదనుకోలేము. కాబట్టి వాటికి వీలైనంత వరకు వీధి కుక్కలు మనం మన దగ్గరకు వచ్చిన వాటికి ఇంత అన్నము ఇంత పెరుగన్నము తినేది చేస్తే కొద్దిగా ఆ తీవ్రత నుంచి బయటపడతాం.